ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, మొత్తానికి ఇవాళ తెలంగాణ నిరుద్యోగ అభ్యర్థులకు మనకు పొన్నం ప్రభాకర్ రెడ్డి గారు బీసీ వెల్ఫేర్ శాఖగా, అలాగే తెలంగాణ రోడ్డు రవాణా శాఖ అండ్ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, ముఖ్యంగా ఈ ఆర్టీసీ డిపార్ట్మెంట్లో మనకు 3035 పోస్టులతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. అసలు నోటిఫికేషన్ రిలీజ్ అయిందా కాదా, మరి ఎప్పటి నుంచి ఈ నోటిఫికేషన్ని దరఖాస్తులో పెట్టుకోవాలి, టైప్ ఆఫ్ వేకెన్సీ ఏమున్నాయి, ఎప్పటి నుంచి ఎలా అప్లై చేసుకోవాలి, ఎటువంటి దరఖాస్తు అంటే సర్టిఫికేట్ కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ ఏంటో మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో తెలంగాణలో మనకు 3035 ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ సూన్లో ఉంది. ఇవాళ సాయంత్రం కూడా రిలీజ్ కావచ్చు. ఓకే, ఆ దరఖాస్తు ప్రక్రియ కూడా వెంటనే చేపట్టాలని చెప్పేసి పొన్నం ప్రభాకర్ మినిస్టర్ కూడా తెలియజేశారు. అలాగే డ్రైవర్ పోస్టులు అయితే మనకు 2000 ఉన్నాయి. తర్వాత అక్కడ వర్కర్ పోస్టులు, డిపో మేనేజర్, డిపోలో వర్క్ చేయడానికి 7030 వేకెన్సీ ఉన్నాయి. అలా డిగ్రీ అండ్ డిగ్రీ హోల్డర్స్ కావచ్చు, పీజీ హోల్డర్ కూడా అప్లై చేసుకోవచ్చు. ముఖ్యంగా ఐటీఐ, 10th, diploma holders వాళ్ళకి, ఇంజనీరింగ్ స్టూడెంట్స్ వాళ్ళకి కూడా ఉన్నాయి. అలాగే టీసీ మాస్టర్ పోస్టులు కూడా ఉన్నాయి, అండ్ టికెట్ చెకింగ్ మాస్టర్, అలాగే అకౌంటెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. మొత్తానికి మొత్తంలో దరఖాస్తు ప్రక్రియ ఎలా ఉండబోతుంది, సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉండబోతుంది, దానికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని, ఎన్ని వేకెన్సీ ఉన్నాయి, ఏ ఏ జిల్లాలో ఏ ఏ డిపోల వారీగా ఎక్కడెక్కడ ఎక్కువ వేకెన్సీ ఉన్నాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా మీకు వీడియో కింద లింక్ అయితే అప్డేట్ చేశామండి. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి notification PDF, application form, selection విధానం, ఆల్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్గా అందించాము. ఈ వీడియో నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.